నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. డయేరియాతో మరణించిన పద్మ కుటుంబానికి ఐదు లక్షల నష్టపరిహారం ప్రభుత్వం తరపున అందజేసిన మంత్రి విడదల రజని. పద్దెనిమిదిన గ్రూప్ టూ పై ఉచిత అవగాహన సదస్సు పోస్టర్లు ఆవిష్కరించిన ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు. డయేరియా బాధిత విభాగాన్ని పరిశీలించిన జీజీహెచ్ పాలనాధికారి డాక్టర్ కిరణ్ కుమార్ పౌష్టికాహారం పంపిణీలో రాజీ పడొద్దని అధికారులకు ఆదేశం. Guntur నగరంలో డయేరియా నియంత్రణ కోసం అన్ని శాఖలు సమర్థవంతంగా పనిచేస్తున్నాయని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని అన్నారు. శారదా కాలనీలో డయేరియాతో మరణించిన పద్మ కుటుంబ సభ్యులకు బుధవారం ప్రభుత్వం తరపున ఐదు లక్షల నష్టపరిహారాన్ని రజని అందజేశారు. ఇందులో భాగంగా రజని మాట్లాడుతూ ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్షేత్రస్థాయిలో నీటి సమస్యలు పరిశీలన చేసి పరిష్కరించడం జరుగుతుందని చెప్పారు. G M C commissioner Chekuri Keerthi, mayor Kavati Manohar Naidu, deputy mayor Diamond Babu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మరి గత కొద్ది రోజులుగా కూడా వాంతులు, విరోచనాలతో ఏదైతే సిటీలో కొంతమంది మరి ఇబ్బంది పడడం జరుగుతూ ఉందో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వైద్య ఆరోగ్య శాఖ, అటు మున్సిపల్ డిపార్ట్మెంటు అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తూ మరి ఈ ఇష్యూ వల్ల ఫేస్ చేస్తూ కానీ సఫర్ అవుతూ కానీ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మెరుగైన వైద్య సేవలు అందిస్తూ, అలాగే ఏ అయితే ఏరియాస్ మనం ఐడెంటిఫై చేశామో ఆ ఏరియాస్కి సంబంధించి కూడా కావాల్సినటువంటి ప్రికాషనరీ మెజర్స్ అన్నీ కూడా తీసుకొని మరి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఎప్పుడైతే మనకు ఒక సిచ్యువేషన్ అలార్మింగ్ అని అనిపించిందో, ఒక నాలుగు రోజుల నుంచి కూడా మనం చూసినట్టయితే ఈ అలార్మింగ్ సిచ్యువేషన్ రాగానే కంప్లీట్గా ఉన్నటువంటి అధికారులు కావచ్చు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు, మేయర్ గారు అందరం కూడా కలిసి దీని మీద వరుసగా కూడా రివ్యూ చేసుకుంటూ ఈ ఏరియాస్ని ఫోకస్ చేసి ఆ ఏరియాస్కి సంబంధించి ఏమేమి మెజర్స్ తీసుకోవాలనే దాని మీద దృష్టి పెట్టి ఇప్పటికే మనం చూసినట్టయితే దాదాపుగా ఈ శారదా కాలనీ కావచ్చు, ఐపీడీ నగర్ కావచ్చు, లాంచెస్టర్ కాలనీ కావచ్చు, ఈ అన్నిటికీ సంబంధించి కూడా చాలా పూర్తి స్థాయిలో కూడా ఒక అటెన్షన్ పే చేస్తూ మనం ముందుకు వెళ్తున్నాము. మీరు చూసినట్టయితే ఈ మూడు కాలనీలకు సంబంధించి కూడా ఉన్నటువంటి అన్ని యూపీహెచ్సీలని మనము స్ట్రెంథెన్ చేసి, అలాగే ఏడు క్యాంప్స్ కూడా కండక్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అవగాహన కల్పిస్తూ, అలానే ఎక్కడైతే మనకు ఏ డౌట్స్ ఉన్నా కూడా in the benefit benefit of doubt కింద మనకు మనము ఏ డౌట్స్ మనకు అనిపించినా కూడా అన్ని అంశాల మీదుగా అటు వాటర్కి సంబంధించి, వాటర్ పైప్ లైన్కి సంబంధించి, అట్ the same time ఆ ఏరియాలో జరగాల్సినటువంటి క్లోరినేషన్ గురించి, అక్కడ కనిపి చేయాల్సినటువంటి క్లీనింగ్స్ గురించి, అండ్ అక్కడ వాటర్ ప్రస్తుతానికి మనము కొంత బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద అనుకుంటున్నాం కాబట్టి ఎక్కడ ట్యాంకర్స్ నీడెడో అక్కడ అన్ని కూడా మనం ఏర్పాటు చేసి ఎక్కడ కూడా ప్రజలు ఆందోళన పడాల్సినటువంటి అంశమే లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ధైర్యం చెప్తూ అవేర్నెస్ కల్పిస్తూ హౌస్ హోల్డ్ సర్వే చేసి ఆ హౌస్ హోల్డ్ సర్వే ద్వారా కూడా ఏదన్నా వాళ్ళకి అలాంటి లక్షణాలు ఉన్నా లేకపోతే వాళ్ళకి ఏదన్నా కొంచెము కన్సర్న్స్ ఉన్నా కూడా ఇమీడియట్గా మనం అక్కడ ఉన్నటువంటి నియరెస్ట్ హెల్త్ ఫెసిలిటీకి యూపీహెచ్సికి కానీ లేదంటే జీజీహెచ్కి కానీ తరలించి వాళ్ళు అవేకన్ అవ్వకముందే మనమే కొంచెం చూసి ఈ సర్వేలో తెలుసుకొని వాళ్ళందరినీ కూడా మనం జీజీహెచ్కి తరలించి ఆ మెరుగైన వైద్య సేవలు మరి అందిస్తూ ఉన్నాము. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా ఈరోజు మనము ఈ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేస్తూ మనం ముందుకు వెళ్తున్నాము. వార్ ఫుటింగ్ బేసిస్లో మనం చూసుకున్నట్టయితే కావాల్సినటువంటి పైప్ లైన్స్ కావచ్చు, ఉన్నటువంటి అధికారులందరూ కూడా టీమ్స్ని పెట్టి అండ్ గ్రౌండ్ లెవెల్లో వెళ్ళిపోయి అన్నీ కూడా చెక్ చేయడము, ఎక్కడన్నా మనము రిపేర్స్ ఉంటే అవన్నీ కూడా చేసుకోవడము, ఫర్దర్ ఈ ఇష్యూ అనేది ఎక్కడ అరైజ్ అవ్వకుండా టోటల్గా కూడా దీన్ని రెస్పాన్సిబిలిటీగా తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ఒక రికరింగ్, ఇది కంటిన్యూస్గా మనం మానిటర్ చేస్తూ వెళ్తూ ఉండాలి. సో ఇప్పటికైతే మాత్రం సిచ్యువేషన్ అంతా కూడా కంట్రోల్లో ఉంది, ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా కూడా మరి మనం ముందుకు వెళ్తా ఉన్నాము. ఈరోజు ప్రభుత్వం తరఫున ఏదైతే పద్మ అనే ఆవిడ ఇదయ్యారో, సో ప్రభుత్వం తరఫున మనము ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో వారికి మరి ఒక ఐదు లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద మరి ఈరోజు ఆర్థిక సాయం అందించడానికి మేమందరం కూడా రావడం జరిగింది. ఇది ఓవరాల్గా మనం సిచ్యువేషన్ చూసినట్టయితే అన్ని విషయాల్లోనూ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ అప్రమత్తంగా ఉన్నాయి, అందరం కూడా అప్రమత్తంగా పనిచేస్తున్నాము. ముందు ముందు కూడా ఇది ఏ ఏ ఈ సిచ్యువేషన్ ఎలా ఉన్నా కూడా పూర్తి స్థాయిలో అందరు బెస్ట్ ఎఫర్ట్స్ పెట్టి దీన్ని హ్యాండిల్ చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి మేమంతా కూడా పనిచేస్తున్నాం.
డివైఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదిన గ్రూప్ టూ పై ఉచిత అవగాహన సదస్సు జరగనుంది. బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో బుధవారం ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు అతిథిగా హాజరై ఈ సదస్సుకి సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించి మాట్లాడారు. భారత సమాజం ఆంధ్రుల చరిత్ర, ఆర్థిక వ్యవస్థ అంశంపై ముద్రించిన పుస్తకాలను కూడా సదస్సులో పాల్గొన్న అభ్యర్థులకు ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. డివైఎఫ్ఐ నాయకులు కృష్ణకాంత్, ఎస్ఎఫ్ఐ నాయకులు కిరణ్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
AndhraPradesh Public Service Commission group two సర్వీసులకు సంబంధించి తొమ్మిది వందల పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పరీక్షలో ఎంఆర్ఓలు, మున్సిపల్ కమిషనర్లు, సబ్ రిజిస్ట్రార్లు మొదలైన పోస్టులు ఉంటాయి. ఈ పరీక్షకు సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామ్, ప్రిలిమినరీ పరీక్ష ఫిబ్రవరి ఇరవై ఐదున జరగబోతుంది. మెయిన్స్ పరీక్ష బహుశా ఎన్నికల తర్వాత జరుగుతుంది. ఈ ప్రిలిమినరీ పరీక్ష, మెయిన్స్ పరీక్ష సంబంధించి అభ్యర్థులకి అవగాహన కలిగించడానికి ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఈ రెండు సంస్థల ఆధ్వర్యంలో రేపు పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకి ఏసీ కాలేజ్ ఆంధ్ర క్రిస్టియన్ కళాశాల అసెంబ్లీ హాల్లో ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవగాహన సదస్సులో అభ్యర్థులకి సిలబస్సు, పరీక్షకు ప్రిపేర్ అయ్యే విధానం, అలాగే ప్రామాణికమైన పుస్తకాలు మొదలైన అంశాలను వివరించడమే కాకుండా వచ్చిన అభ్యర్థులందరికీ కూడా ఈ సిలబస్లో ఉన్న భారత సమాజం అనే టాపిక్కు సంబంధించి ఒక నూట ఇరవై ఎనిమిది పేజీల పుస్తకం, ఆంధ్రుల చరిత్ర, AndhraPradesh ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఒక వంద పేజీల పుస్తకం, ఈ రెండు పుస్తకాలు కూడా ఉచితంగా ఇవ్వబడతాయి. అందువల్ల Guntur నగరంలోను Guntur చుట్టుపక్కల ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, ఈ అవగాహన సదస్సుకి హాజరై ఈ పరీక్షకు సంబంధించి తమకున్నటువంటి సందేహాలను నివృత్తి చేసుకోవాలని చెప్పేసి హృదయపూర్వకంగా కోరుతున్నాం. ఈ అవగాహన సదస్సులో ప్రిలిమినరీ పరీక్ష, మెయిన్స్ పరీక్షలో ఉన్నటువంటి సిలబస్ మొత్తాన్ని కూడా విశ్లేషించడం జరుగుతుంది. అభ్యర్థులకి ఒక అవగాహన పెంచడానికి కృషి జరుగుతుంది. పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకి ఏసీ కాలేజ్ అసెంబ్లీ హాల్లో ఈ సదస్సు జరుగుతుంది.
డయేరియాతో బాధపడుతూ జీజీహెచ్ లో చికిత్స పొందుతున్న బాధితులకు రాజీ పడకుండా పౌష్టికాహారాన్ని అందించాలని జీజీహెచ్ పాలనాధికారి కిరణ్ కుమార్ సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. డయేరియా బాధితులకు అందుతున్న వైద్య సేవలను డాక్టర్ కిరణ్ కుమార్ బుధవారం స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాలుగు గంటలకే ఒకసారి మజ్జిగ, గోరువెచ్చని నీటిని బాధితులకి అందించాలని, వైద్య సిబ్బంది ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలని సూచించారు.
కడుపు లోపల ఇన్ఫెక్షన్ తగ్గాలి, తగ్గితే కానీ ఇదంతా తగ్గదు. నీరసం వచ్చి ప్రాణగండంలోకి వెళ్ళిపోతారు. మందులు కావట్లేదు కదా, తగ్గినాయా? మోషన్స్ తగ్గినాయా?
జాగ్రత్తగా ఉండండి, మళ్ళీ మళ్ళీ రావులే కానీ మళ్ళీ అదే నీళ్ళు తాగండి. కదా, మంచి నీళ్ళు వేడి చేసుకొని కాచి చల్లార్చి నీళ్ళు తాగండి. ఇప్పుడు బాగానే ఉందా? మీరేంటి
సెలైన్లు పెడుతున్నారు బాగానే. నర్సులు వాళ్ళు బాగానే చూస్తున్నారు. టయానికి వచ్చి ఏదైనా ఇబ్బంది అయినా ఎమ్మటే వస్తున్నారు. మజ్జిగ ఇస్తున్నారు గుళ్ళు. సేవలు బాగానే చేస్తున్నారు.
పొద్దున్నే వాళ్ళకి నచ్చిన టిఫిన్ పెట్టండి, ఇడ్లీ కానీ. వాళ్ళకి చాలామంది ఉప్మా అంటున్నా ఉప్మా నచ్చట్లేదు వాళ్ళకి, కొంతమంది బ్రెడ్ నచ్చట్లే. ఎవరికి ఏది నచ్చితే చేసి పెట్టండి. ఉన్నవాటిలో ఫ్రూట్స్ ఇవ్వండి, అరటిపండు కానీ అట్లా.
అలాగే. ఇస్తాను సార్ ఫ్రూట్స్.
ఏదైనా ఎక్స్ట్రా ఖర్చు అయినా మాకు చెప్పండి, మేము దాన్ని బేర్ చేస్తాం. మధ్యాహ్నం అన్నం పెట్టండి.
అలాగే సార్.
చాలామంది పెరుగు అన్నం తిందామంటున్నారు, కొద్దిగా రైస్లో మరీ మజ్జిగ పోయకుండా కొద్దిగా కర్డ్ కొద్దిగా వేసి వాళ్ళకి ఇవ్వండి.
ఓకే సార్, అదే అలాగే సార్. లేదు సార్, అది
దాంతోపాటు ఇంకేదైనా నిమ్మకాయ పచ్చడి ఏదైనా ఉంటే అది కూడా పెట్టండి.
అలాగే.
చూడండి, ఎవరికి ఏది కావాలంటే అది ఇవ్వటం అనేది మనం చేయాలి. మేము వండిందే తినండి, తింటే తినండి, లేకపోతే లేదనేది ఇప్పుడు ఉండకూడదు.
అలాగే.
మీరైతే మంచి పని చేశారు. మీరు కూడా గణేష్ జై గణేష్ అని మేము కూడా మరొకసారి జై గణేష్ అంటాం. కానీ వీళ్ళందరూ కూడా కోరుకొని వెళ్ళాలని కూడా మనం కూడా కోరుకుందాం. మీరందరూ కూడా జాగ్రత్త చేయండి అమ్ముడు. ఆ ఫార్మసీ అయితే మాత్రం మీరు డ్రగ్స్ ఏది కావాలంటే అది తెచ్చుకోండి, లేదు అనే మాట లేకుండా తెచ్చుకోండి. అవసరమైతే బయట నుంచి కొనే తేవడానికి వాళ్ళ గవర్నమెంట్ రెడీగా ఉంటుంది.
Tdp Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ జన్మదిన వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. వన్ టౌన్లోని నసీర్ అహ్మద్ కార్యాలయంతో పాటు అరండల్పేటలోని జిల్లా పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులు, అభిమానుల సమక్షంలో నసీర్ అహ్మద్ తన జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేశారు. పార్టీ నాయకులు దాసరి రాజా మాస్టర్, ఎల్లావుల అశోక్, భారతి, సమత, శ్రీనివాసరావు, సతీష్ బాబు తదితరులు ఈ వేడుకల్లో పాల్గొని నసీర్ అహ్మద్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
మిత్రుడు Guntur తూర్పు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి పార్టీ ఆఫీసులో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. ఈ సందర్భంగా సోదరుడు నజీర్ అహ్మద్కి భగవంతుడు ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలిగించాలని, ప్రజలకు మేలు చేసే తలంపు ఆయనకు మరింత బాగా రావాలని, మంచి నాయకుడిగా ఎదగాలని మిత్రుడిగా సోదరుడిగా కోరుకుంటా ఉన్నాను. ఈ రోజున ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు. ఎవరైనప్పటికీ Guntur తూర్పు నియోజకవర్గంలో నాలుగు పర్యాయాలుగా తెలుగుదేశం పార్టీ ఓటమిని చవి చూస్తూ ఉంది. రేపు రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఈ నియోజకవర్గంలో రెపరెపలాడించేందుకు ప్రతి ఒక్కరూ కంకణబద్దులుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ప్రీతమ నాయకుడు డెబ్బై మూడు సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా యాభై మూడు రోజుల పాటు అకారణంగా రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి అంశాన్ని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడా మర్చిపోకూడదు. ఆయనకు జరిగినటువంటి అన్యాయం, ఆయన భార్య పైన అసెంబ్లీలో అవసరం లేకుండా జగన్మోహన్ రెడ్డి టీం మాట్లాడినటువంటి అంశాలని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవ్వరూ విస్మరించవద్దు. మన మధ్య అనేక విభేదాలు ఉండొచ్చు, రాజకీయపరమైనటువంటి ఆలోచనలు వేరే ఉండొచ్చు, కానీ మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులం. కులాలకి మతాలకి అతీతంగా Guntur తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపించే విధంగా ప్రతి ఒక్కరూ పనిచేసి తద్వారా చంద్రబాబు నాయుడు గారి రుణాన్ని మనం తీర్చుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.
జీఎంసీ కమిషనర్ చేకూరి కీర్తి కలుషిత నీటి సమస్యపై వేగంగా స్పందిస్తున్నారు. సమస్య ఉందని తెలిసిన వెంటనే మున్సిపల్ అధికారులను రంగంలోకి దింపుతున్నారు. ఇందులో భాగంగానే రైలుపేట ప్రతాప్గిరి వారి వీధిలో కలుషిత నీటి సరఫరా జరుగుతుందని స్థానికుల ద్వారా తెలుసుకొని నీటి నమూనాలను సేకరించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. డయేరియాతో మరణించిన పద్మ కుటుంబానికి ఐదు లక్షల నష్టపరిహారం ప్రభుత్వం తరపున అందజేసిన మంత్రి విడదల రజని. పద్దెనిమిదిన గ్రూప్ టూ పై ఉచిత అవగాహన సదస్సు పోస్టర్లు ఆవిష్కరించిన ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు. డయేరియా బాధిత విభాగాన్ని పరిశీలించిన జీజీహెచ్ పాలనాధికారి డాక్టర్ కిరణ్ కుమార్ పౌష్టికాహారం పంపిణీలో రాజీ పడొద్దని అధికారులకు ఆదేశం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.